నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో వెల్దుర్తి మండలం ఇన్ఛార్జ్ తహసీల్దార్గా కర్నూలు ఆర్డీఓ సందీప్ కుమార్ బాధ్యతలు చేపట్టారు. శనివారం కార్యాలయాన్ని సందర్శించి రెవెన్యూ అధికారుల పనితీరును సమీక్షించారు. రైతుల నుండి అర్జీలు సేకరించి సమస్యలను తెలుసుకొని తగు చర్యలు తీసుకోవాలని రెవెన్యూ అధికారులను ఆదేశించారు. ఇల్లు నిర్మించుకొని లబ్ధిదారుల స్థానంలో నూతన లబ్ధిదారులను గుర్తించాలన్నారు.
సో అడ్మినిస్ట్రేషన్ ఎలా రన్ అవుతుందని చూద్దామని వచ్చాను. అండ్ ఈరోజు కూడా కొంచెం టైం దొరికింది. అండ్ ఈవినింగ్ 5:30 అందరూ విఆర్ఓలతోని, విఎస్ఎల్తోని రెగ్యులర్ ఆన్ గోయింగ్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఇప్పుడు గవర్నమెంట్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నెంబర్ ఆఫ్ స్కీమ్స్ అండ్ కొత్త ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేసింది. రెవెన్యూ సదస్సులు కానీ, గ్రామ సభలు కానీ, ఇప్పుడు కొత్తగా రెండు జీవోలు తీసుకొచ్చారు. జీవో నెంబర్ 23 ఒకటి అండ్ జీవో నెంబర్ 31. సో ఆ రెండు అంటే కొత్తగా ఏవైతే హౌస్ సైట్స్ ఉన్నాయో అవి ముందు 1.5 సెంట్స్ అలాగా అండ్ 5 సెంట్స్ ఇచ్చారు, 0.5 సెంట్స్ ఇచ్చారు. ఇప్పుడు 3 సెంట్లు ఇస్తున్నారు. 3 సెంట్లు అది రూరల్ ఏరియాలో, అర్బన్లోనైతే 2 సెంట్లు. ఎవరైతే మన వెల్దుర్తి కానీ మన డివిజన్లో కానీ ఎలిజిబుల్ బెనిఫిషరీస్ అంటే బిలో పవర్టీ లైన్ అలా ఉండి ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే మళ్ళీ కొత్తగా అప్లై చేసుకుంటే అది ఐడెంటిఫై చేయమన్నారు. ఈరోజు రేపు అదే మీరు త్రూ మీడియా మీరు కూడా పబ్లిక్లో వెళ్ళేలా చేసి మేము ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇస్తాము. అది జీవో నెంబర్ 23 ఒకటి తీసుకొచ్చారు. అండ్ అలానే మన వెల్దుర్తిలోని ఎన్ని లేఅవుట్లు ఉంటే ఆ లేఅవుట్లో కూడా ఎవరైనా ఒకళ్ళు ఇన్ఎలిజిబుల్ ఉంటే పాతవి అవన్నీ కొంచెం రిమూవ్ చేసి మళ్ళీ కొత్త వాళ్ళని ఎవరైతే ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకి ప్లాన్ చేస్తున్నారు అన్నమాట, గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. అలానే జీవో నెంబర్ 30 అదేంటంటే అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్ అంటే మన గవర్నమెంట్ భూముల్లో కానీ వాటిలో కానీ ఆల్రెడీ హౌసెస్ ఏమైనా కట్టుకొని ఉంటే 150 స్క్వేర్ యార్డ్ నుండి పైగా 150 స్క్వేర్ యార్డ్ నుండి వాళ్ళు బిలో పవర్టీ లైన్ నుండి ఎలక్ట్రికల్ బిల్ ఒక 300 అలా ఉంటే వాళ్ళందరికీ గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది. అండ్ అలానే హై ఉంటే జస్ట్ బేసిక్ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారంగా ఎంత స్క్వేర్ యార్డ్స్ పెరిగితే దాన్ని బట్టి పెంచుకుంటూ రిజిస్ట్రేషన్ ఛార్జెస్తో పాటు ఇస్తున్నారు. సో ఈ ప్రోగ్రామ్ కొత్తగా స్టార్ట్ చేశారు. వీటితో పాటు మనకు రెగ్యులర్గా ఏవైతే మ్యుటేషన్స్ అండ్ కరెక్షన్స్ అలాంటివి ఏదైనా జరుగుతున్నాయంటే ఎన్ని జరిగాయి అవన్నీ ఒకసారి ఈవినింగ్ విఆర్ఓ కానీ విఆర్ఓస్ అందరినీ తీసుకురమ్మని చెప్పడం జరిగింది. సో అవన్నీ ఒకసారి.